శ్రీ ఆదిరెడ్డిశ్వరరావు గారు, గౌరవ శాసనసభ్యులు, జిల్లా వారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. భూపతి ఆదినారాయణ గారు చెప్పుకుందాం. నమోస్తుతే. దీపం అనేది అభివృద్ధికి సూచన, చైతన్యానికి సూచన. జరగాలని, చక్కగా జరగాలని, ఆరోగ్యప్రదంగా జరగాలి. అలాగే ఇప్పుడు సిటీ ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసు గారు చేస్తున్నారు. కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీ మేఘస్వరూప్ గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
మీరు బాగా పనిచేయడం వల్ల ఈ రోజు మన నగరాలు కానీ మన తెలియజేసుకుంటున్నాను. ఎస్డబ్ల్యూపిసి షెడ్స్ ఉన్నాయి రూరల్లో. ఆ షెడ్స్లో కూడా చాలా చోట్ల మనం తేవాలని కోరుకుంటున్నాం. ఇందులో already you have all done very great. చెత్త జనరేట్ అవుతుంది ప్రతిరోజు కూడా. మనకి అవేర్నెస్ ముఖ్యం. Thank you for giving me this opportunity. Thank you.
Swachhandhra అనేటటువంటిది ఒక్కనాటి కార్యక్రమం కాదు. అలాగే మరి ఈనాటి స్వచ్ఛాంధ్ర ఆహ్వానిస్తున్నాము. జిల్లా అధికారులందరూ కూడా.
2025 జనవరిలో ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ప్రారంభించబడింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నాయకత్వం వహించగా కోట్లాది మంది పౌరులు ఉద్యమంలో చేరి చరిత్ర సృష్టించారు. ఈ స్వచ్ఛతా వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లడానికి దేశంలోనే మొదటిసారిగా రాష్ట్ర స్థాయి పరిశుభ్రత సర్వే ప్రారంభించబడింది. స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ 2025.
చాలా క్లియర్గా చెప్పిన పరిస్థితి ఉంది. ఆయన బయట ఒక ఉద్యోగస్తుడు, వేడివేడిగా ఫుడ్ కావాలని చెప్పని ఆయన ఏదైతే ఇవాళ.
ఉండ్రాజవరం దుర్గాప్రసాద్, దుర్గాప్రసాద్,
సార్.
పాలా రామారావు గారు నందమూరు రెడీగా ఉండండి. ఉండబట్ల నాగరాజు గారు గంటవారిగూడెం రెడీగా ఉండండి.
సార్.
గ్రామ పంచాయతీ అనపర్తి వారు సిద్ధంగా ఉండాలి. గారు కుత్కులూరు, అనపర్తి మండలం. తదుపరి బెస్ట్ స్వచ్ఛ స్వర్ణాంధ్ర ఫౌండేషన్ వారు.
సార్, సార్, ఒకసారి.
తర్వాత ముత్యాల పాండురంగ గారు మున్సిపల్ కార్పొరేషన్. తర్వాత ముత్యాల పాండురంగ గారు వచ్చారా? హరి ఓకే.
సార్, ఇలా చూడండి సార్, ఇలా చూడండి.
మీసం శ్యాంబాబు గారు కొవ్వూరు మున్సిపాలిటీ, మీరు సిద్ధంగా ఉండాలి. అంగన్వాడి వారు సిద్ధంగా ఉండాలి.
ఇలా చూడమ్మ ఒకసారి.
రాజం వచ్చారు.
ఓకే ఓకే Okay okay.
మరియు ప్రజాప్రతినిధులు ఉన్నారు.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల
2025 జనవరిలో ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ప్రారంభించబడింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నాయకత్వం వహించగా కోట్లాది మంది పౌరులు ఉద్యమంలో చేరి చరిత్ర సృష్టించారు. ఈ స్వచ్ఛతా వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లడానికి దేశంలోనే మొదటిసారిగా రాష్ట్ర స్థాయి పరిశుభ్రత సర్వే ప్రారంభించబడింది. స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ 2025.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా స్టేట్ లెవెల్ అవార్డ్స్ మనకి మూడు కేటగిరీస్ ఇవ్వడం జరిగింది. అందులో రాజమండ్రి అర్బన్ కార్పొరేషన్కి రెండు కేటగిరీస్లో అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. సిమిలర్లీ మనకి one of the best maintained bus stations కూడా మనకి మన జిల్లా ఈస్ట్ గోదావరి జిల్లాలో స్టేట్ లెవెల్లో అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అలానే మన డిస్ట్రిక్ట్ లెవెల్లో డిఫరెంట్ కేటగిరీస్లో అవార్డ్స్ కూడా స్టేట్ లెవెల్ నుంచి ఐడెంటిఫై చేసి చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకి స్వచ్ఛ భారత్ మిషన్లో ప్రధానమంత్రి గారు స్టార్ట్ చేసిన స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా ఎప్పుడు కూడా మనం నేషనల్ లెవెల్ అవార్డ్స్ అసెస్మెంట్స్ కూడా నేషనల్ లెవెల్లోనే జరిగేవి, జాతీయ స్థాయిలోనే జరిగేవి. ఫస్ట్ టైం ఇక్కడ మనకి స్టేట్ లెవెల్ అసెస్మెంట్స్ జరగడం లాస్ట్ వన్ ఇయర్ లో స్టేట్ లెవెల్ అసెస్మెంట్స్, స్టేట్ లెవెల్లో కూడా స్వచ్ఛతకి ఒక మేజర్ అవేర్నెస్ ఇవ్వడం అనేది మొదలైంది. సో ఇందులో మన ఈస్ట్ గోదావరిలో కూడా all categories, best hostels, best hospitals, best schools, similarly చాలా బాగా మెయింటైన్ చేస్తున్న గ్రామ పంచాయతీలు, మంచి గ్రీన్ అంబాసిడర్స్, సిమిలర్లీ మన పబ్లిక్ హెల్త్ వర్కర్స్, ఇలా వివిధ కేటగిరీస్లో కూడా అవార్డ్స్ని ఇవ్వడం జరిగింది. సో ఇందులో భాగంగా మనందరికీ తెలుసు, మీ అందరికీ కూడా స్వచ్ఛత గురించి కానీ, స్వచ్ఛ భారత్ క్యాంపెయిన్ గురించి కానీ, తర్వాత ఇక్కడ జరిగే అసెస్మెంట్ గురించి కానీ అందరికీ ఐడియా ఉంది. నేను పదే పదే చెప్తా ఉంటాను, ముఖ్యంగా ఇది మనం మన కోసం చేసుకునే ఆస్పెక్ట్. మనము దేశ సేవ చేయడమో, లేదంటే రాష్ట్రానికి సేవ చేయడమో, లేదంటే మన ఊరికి సేవ చేయడం కాదు, మన ఆరోగ్యం కోసం, మనం బాగుండడం కోసం మనం మన ఇంటిని కానీ మన ఊరిని కానీ మనం నీట్గా ఉంచుకోవడం అనేది మన బాధ్యత. సో మనందరం కూడా ఇంట్లో ఉన్న చెత్తనంతా డ్రైన్స్లో వేస్తాం, రోడ్స్లో వేస్తాము. ఈ చెత్త మన ఇంట్లో లేదని అనుకుంటాం. ఈ చెత్త అంతా కూడా మన ఆవులు కానీ గేదెలు కానీ తింటున్నాయి, వాటికి డిసీజెస్ వస్తున్నాయి. అక్కడి నుంచి వచ్చిన పాలు మనం తాగుతున్నాం, మన పిల్లలు ఆ పాలు తాగుతున్నారు. అక్కడి నుంచి వచ్చే ఫుడ్ మనం తింటున్నాము. సిమిలర్గా నీళ్లు కల్తీ అవుతున్నాయి, ఆ నీళ్లు మనం తాగుతున్నాము. సో మనం మన ఇంటి నుంచి చెత్త, ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ కానీ, లేదంటే ఒక చిన్న బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా మనం రోడ్ల మీద ఏదైనా కొనుక్కొని తిన్నప్పుడు, చిరుతిండ్లు కొనుక్కొని తిన్నప్పుడు కానీ ఒక పక్కన పడేసిన దాన్ని కానీ మళ్ళీ మనకి ఇంపాక్ట్ అవుతుంది. మన ఇంట్లో ఆ చెత్త లేదు కాబట్టి మన ఇల్లు చాలా నీట్గా ఉంది, పరిశుభ్రంగా ఉంది కాబట్టి నాకేం అవ్వదు అనే పరిస్థితిలో మనం ఈరోజు లేము. మనకు వచ్చే అన్ని వ్యాధులు కానీ, మనకు వచ్చే రకరకాల రీజన్స్ కూడా తెలియని వ్యాధులు ఈ మధ్యన వస్తూ ఉన్నాయి. ఈ అన్నిటికీ కారణం హోల్సేల్గా మనం మన మనము మన అలవాట్లలో మార్పు కాలక్రమేణా వచ్చింది. ఈ అలవాట్ని నెమ్మదిగా మనం మళ్ళీ మార్చుకుని ఈ అవేర్నెస్ అనేది మన ఇంట్లో మొదలవ్వాలి, మన పిల్లల ద్వారా మొదలవ్వాలి. సో ఆ నెమ్మదిగా మార్చుకుంటే మళ్ళీ మన ఆరోగ్యం మన చేతుల్లోకి వస్తుంది. మనం ఆరోగ్యం లేకుండా మనం ఎంత లైఫ్లో సంపాదించినా ఏం చేసినా దానివల్ల ఉపయోగం లేదు. సో మీరందరూ కూడా ఈ అవేర్నెస్ ఉంది. సో దాన్ని ఇంకా అందరికీ తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. అందరికీ కూడా దీనివల్ల వచ్చే ఇబ్బందులు కానీ, మనం నీట్గా ఉండడం వల్ల, మనం చెత్త డ్రైన్ వేయకపోవడం వల్ల, మనము మన ఇంట్లో మన ఇంటిని కానీ మన చుట్టూ ఉన్న వార్డ్స్ని కానీ పంచాయతీని కానీ నీట్గా పెట్టుకోవడం వల్ల వచ్చే అడ్వాంటేజెస్ మీరు అందరికీ కూడా చెప్తారని, అవేర్నెస్ ముందుకు తీసుకెళ్తారు అని కోరుకుంటున్నాము.
నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, వీరంతా కూడా స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కానీ ఎవరైతే ఉన్నారో అంతా కూడా సంపూర్ణ ఆరోగ్యాలతో ఉండాలంటే మన పరిశుభ్రాలు మనం శుభ్రం చేసుకుంటూ ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు కలిసి ముందు నడిస్తే వారి బాటలో ప్రజలు కూడా చైతన్యం చేసి మనమంతా కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని చెప్పిన కాన్సెప్ట్ తోటి ఈరోజు ఈ ప్రోగ్రాం తీసుకుని గత కొన్ని నెలలుగా ప్రతి నెల మూడవ శనివారం నాడు దీని కార్యక్రమం తీసుకుని చేస్తా ఉన్నాం. ఎందుచేతనంటే ఇవాళ గతంకి ఇప్పటికి పూర్వులకి మనకి పోల్చుకుంటే మనం అనేక రకాల మనం తినేటువంటి తిండి మూలంగా కావచ్చు, శారీరక శ్రమ లేకపోవచ్చు, మనిషికి ఉండేటువంటి టెన్షన్స్, పని ఒత్తిళ్ళు, ఇతర కారణాల చేత ఏదైనా కావచ్చు, కానీ పరిసరాలు శుభ్రంగా సరిగా లేకపోవడం వల్ల కావచ్చు, ఎక్కువగా అనారోగ్యానికి గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ పూర్వీకులు మనం చూసుకుంటే 70-80 సంవత్సరాలు ఉన్నటువంటి చాలా మంది ఇవాళ కూడా బీపీలు కానీ షుగర్ కానీ లేకుండా బ్రహ్మాండంగా వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ జనరేషన్ చూసుకుంటే కనుక 25-35 సంవత్సరాలు వచ్చేసరికి బీపీలు షుగర్ రావడమే కాదు, పెరాలసిస్ రావడం కానీ క్యాన్సర్స్ రావడం కానీ ఎక్కువగా ఈ రోజు జరుగుతున్నట్టు వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో అయితే కనుక ఎక్కువ క్యాన్సర్స్ కూడా ఎక్కువ కనపడుతూ ఉన్నాయి, హార్ట్ అటాక్లు కనపడుతూ ఉన్నాయి, అదేవిధంగా పెరాలసిస్ కూడా ఎక్కువ కనపడుతూ ఉంది. దీని అందరికీ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టే రకరకాల కారణాలు ఇవన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పరిశుభ్రత లేనట్లయితే కనుక ముఖ్యంగా దోమలు కానీ ఈగలు కానీ ఏదైతే ఉన్నాయో అవి ఎక్కువగా ఉండడం మూలంగా వాటిని మనం కంట్రోల్ చేసుకోలేకపోతే ఖచ్చితంగా మనం అనేక రోగాలు పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వీటిని శుభ్రం చేయాలని చెప్పిన ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గతంలో కూడా 14, 19 కాలంలో కూడా తడి చెత్త పొడి చెత్త పెట్టి ప్రత్యేక కేంద్రాలు పెట్టి కూడా సపరేట్గా పెట్టి కూడా చేసిన పరిస్థితి గతంలో చేశారు. గడిచినటువంటి కాలంలో మరి 19, 24లో పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి కూడా చేశారు.
కోసం మరి అవార్డు గ్రహీతలు ఉన్నారు. అది గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, అలాగే గ్రీన్ అంబాసిడర్స్ కావచ్చు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ వేదిక ముందున్నటువంటి మీడియా మిత్రులు, పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఈవేళ ప్రజారోగ్యం అన్నది స్థానిక సంస్థలతోటి మిళితమైనటువంటి ఒక విధానంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎంచేతంటే ఇప్పుడే సోదరులు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మన శాసనసభ్యులు చెప్పారు, ప్లాస్టిక్ లేకపోతే క్యాన్సరు వీటి గురించి. అదే కాదు, మన గ్రామాల్లో చెత్త దగ్గర నుంచి, డ్రైనేజ్ మెయింటెనెన్స్ దగ్గర నుంచి, డ్రింకింగ్ వాటర్ సప్లై దగ్గర నుంచి ఇట్లా చూసుకుంటా వస్తే మరి ఈవేళ స్థానిక సంస్థల యొక్క ప్రాధాన్యత ఏంటి, స్థానిక సంస్థలు ఏ రకంగా మరి చేస్తే ప్రజారోగ్యాన్ని కాపాడగలుగుతాం, పర్యావరణాన్ని పరిరక్షించుకోగలుగుతాం, మన పూర్వీకులు మనకు ఎలాంటి సమాజాన్ని లేకపోతే పర్యావరణాన్ని అందించారు, అది మన తర్వాత తరాలకి అందించగలుగుతాం అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సినటువంటి విషయం.
అవార్డు గ్రహీతలు ఉన్నారో వారందరికీ నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 2047 నాటికి ఒక స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దాలి, అదేవిధంగా స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దాలనే ఒక సత్సంకల్పంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా గతంలో 1996లో కూడా ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత పచ్చదనం, పరిశుభ్రం, క్లీన్ అండ్ గ్రీన్, అదేవిధంగా ఇంకుడు గుంతల ఏర్పాటు, ఇటువంటి అనేక వినూత్నమైన కార్యక్రమాలని ఆ రోజు ఏర్పాటు చేసి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకునేటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే ఆనాటి కాంగ్రెస్ నాయకులు ఒక కువిమర్శలకు పాల్పడి భవిష్యత్ దర్శనం చేయలేక వారిని విమర్శించడం జరిగేది. కానీ వాళ్ళ ప్రపంచం అంతా ఆ విషయాలపైన మాట్లాడుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. అదేవిధంగా మరొక వైపు చూస్తే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ స్వచ్ఛతా కార్యక్రమాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ముఖ్యంగా ప్లాస్టిక్ని తరిమి కొట్టాలనే సత్సంకల్పంతో ఈరోజు కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ ఈ కార్యక్రమాలు ఎంతవరకు క్షేత్రస్థాయిలో ఒక చిత్తశుద్ధితో మనం అమలు చేస్తా ఉన్నది ప్రశ్నార్థకంగా మిగులుతా ఉంది. ఇప్పుడే మిత్రులు వెంకటేశ్వరరావు గారు కానీ శేషారావు గారు కానీ చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒక ఫోటో సెషన్స్ మాదిరిగానే మిగిలిపోతూ ఉన్నాయి. మరి ఇక్కడ వేదిక మీద ఉన్న అధికారులు కానీ వేదిక ముందు ఉన్న అధికారులు కానీ ఇటీవల నా అబ్జర్వేషన్ ఒకటి తెలియజేస్తా ఉన్నా. మనం ప్రతి థర్డ్ సాటర్డే స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ, గ్రామాల్లో ప్రతిజ్ఞలు నిర్వహించుకుంటూ, గ్రామాల్లో ర్యాలీలు చేపట్టి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో నేను సచివాలయానికి సర్ప్రైజ్ విజిట్ కోసం వెళ్ళడం జరిగింది. అక్కడ చూస్తే సచివాలయ ఉద్యోగులు వారు వాడుతున్న సిస్టమే అపరిశుభ్రంగా ఉన్న పరిస్థితి నేను అబ్జర్వ్ చేశాను.
స్టేట్ లెవెల్ అవార్డ్స్ స్వచ్ఛ సర్వేక్షణలో స్టేట్ లెవెల్ అవార్డ్స్ పొందుతున్న ఈస్ట్ గోదావరి నుంచి రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ వారికి, స్వచ్ఛ మున్సిపాలిటీలో రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ వారికి, అలాగే స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీస్లో రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్కి, స్వచ్ఛ బస్ స్టాండ్లో కొవ్వూరు బస్ స్టేషన్కి ముందుగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. గర్వంగా చెప్తా ఉన్నాం, స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీస్ ఏదైతే ఇప్పుడు ఈరోజు రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ ఉందో అది ఆనాడు 2014-19 తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ, తెలుగుదేశం బీజేపీ కలిపి ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఆ సమయంలో కట్టిన ఆఫీస్ అన్న విషయం కూడా మీరు అందరూ కూడా గమనించాలని మీ అందరికీ కూడా తెలియజేస్తారు. అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో 51 మందికి ఈ స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ పొందిన ప్రతి ఒక్కరు కూడా ఏదైతే వాళ్ళు పొందిన ప్లాట్ఫామ్స్ లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, పరిశుభ్రత, వ్యక్తిగత సామూహిక హైజీన్ పెంపొందించడం, పారిశుధ్యాన్ని ప్రోత్సహించడమే స్వచ్ఛాంధ్ర అవార్డు యొక్క ప్రధాన లక్ష్యం.
హరిత ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్గా మారాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం. సామాజిక పర్యావరణ పరిరక్షణ, సురక్షిత జీవన వాతావరణం, సర్క్యులర్ ఎకానమిక్ పెంపుదల, టూరిజం అభివృద్ధి, పెట్టుబడుల ఆకర్షణ ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం అన్న విషయం మీరందరూ కూడా గమనించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ నిర్వహించడం ద్వారా మన ఊరు, మన నగరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు మనందరం కూడా కృషి చేస్తా ఉన్నాం. శుభ్రతే శ్రేయస్సు అన్నది పెద్దలందరూ కూడా చెప్పే మాట. అంటే పరిశుభ్రంగా ఉండాలన్నది ప్రతి ఒక్కరి యొక్క ఆలోచన, చెయ్యాలన్నది ప్రతి ఒక్కరి యొక్క అలవాటు కింద మలుచుకోవడం అన్నది బాధ్యత. కానీ సమాజంలో జరుగుతున్న పరిణామాలు ఎలా ఉన్నాయంటే, నా ఇల్లు శుభ్రంగా ఉందా, నా ఇంటిలో ఊడ్చిందంతా నేను బయట వేసేసాను, నా పని అయిపోయిందా అని ఆలోచిస్తా ఉన్నా. కానీ మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, నీ ఇల్లు ఎంత ముఖ్యమో నువ్వు నివసిస్తున్న సమాజం కూడా అంతే ముఖ్యమైన విషయం మీరందరూ కూడా గమనించాలి.
స్వచ్ఛ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని 2017లో తీసుకున్నారు. చీపురి చేపుని దేశవ్యాప్తంగా దీనికి ప్రచారాన్ని కల్పించారు. పిల్లలలో సైతం వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ పడింది. ప్రారంభ సమయంలో చిన్న చాక్లెట్ ర్యాపర్ కూడా కింద పడవేయకూడదు అనేటువంటి ఒక ఆలోచన నిర్మాణం చేశారు. అలానే స్వచ్ఛ సర్వేక్షణ అనేటువంటి కార్యక్రమాన్ని భారతదేశ వ్యాప్తంగా ఒక నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్కి ఇచ్చి దేశవ్యాప్తంగా సర్వే నిర్వర్తిస్తున్న సందర్భంలో మన రాజమండ్రి కార్పొరేషన్ దీంట్లో మంచి స్థాయిలో, గర్వించదగ్గ స్థాయిలో మన అధికారులు పనిచేయడం మూలంగా అవార్డు 16వ స్థానం రావడం జరిగింది. దీన్ని ఒక సాధనగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో కూడా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి అని వారు మున్సిపాలిటీలే కాదు, ఇంకొద్దిగా దిగువ స్థాయికి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారు మున్సిపాలిటీసు, కార్పొరేషన్స్, అలానే ఎన్జిఓస్, గవర్నమెంట్ యొక్క కార్యాలయాలు, అంగన్వాడీ, అలాంటి అనేక రకాలు రాజమండ్రిలో మంచి రాజమండ్రి అనపర్తిలో పనిచేస్తున్నటువంటి స్వర్ణాంధ్ర, అలానే అనపర్తిలో పనిచేస్తున్నటువంటి శ్రీ రామకృష్ణ సేవా సమితి అధికారులు గుర్తించి ఎన్జిఓస్ని, అలానే ఇంకా మన ఇండస్ట్రీస్ని, అలాగే ఓం శాంతి ఆర్గనైజేషన్ని, హాస్టల్స్ని, ఇలా ఎవరైతే వారి యొక్క అంగన్వాడీ పాఠశాలలో శుభ్రత ఉన్న వారిని కూడా ఒక కింద స్థాయిలో ఉన్నటువంటి హాస్టల్స్ కానీ, అంగన్వాడీ కేంద్రాలు కానీ, ప్రభుత్వ సంస్థలు కానీ, వీటిని అన్నింటినీ కూడా ఎంపిక చేయమని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సందర్భంలో ఈరోజు ప్రతి జిల్లాలోనూ ఈ రకమైన కార్యక్రమాలు పెట్టి వారందరూ కూడా అవార్డులు ఇవ్వాలనేటువంటి కార్యక్రమాన్ని వేళ మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మనం గ్రామాల్లో ప్రధానంగా ఎన్ఆర్ఈజిఎస్ నుంచి ప్రతి గ్రామానికి తడి చెత్త, పొడి చెత్త వేరు చేయమని 20 లక్షల రూపాయలతో ఒక షెడ్ కట్టారు. కానీ ఆ షెడ్లన్నీ ఏ విధంగా ఉన్నాయి? ఈవేళ మున్సిపాలిటీలో తడి చెత్త, పొడి చెత్త వేరు చేయబడినటువంటి వెహికల్ ఉదయం 6 గంటలకి రావడం, మన గ్రామాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయినా ఆ విధంగా ప్రయత్నం చేయడానికి 20 లక్షలు పెట్టి షెడ్లు కట్టే తప్ప కొన్ని గ్రామ పంచాయతీలో సర్పంచ్ సక్రమంగా పనిచేయడం మూలంగా ఆ గ్రామాలు చాలా చాలా పరిశుభ్రంగా ఉండే పరిస్థితిని మనం గమనిస్తున్నాం. గ్రామాల పేర్లు మనం తెలియజేయడానికి అవకాశం లేదు, కానీ అక్కడ వర్మీ కంపోస్ట్ తయారు చేయడం, మొక్కలు పెంచడం, ఒక గ్రామ సర్పంచ్ అయితే మొక్కలు పెంచడం అనేది 6వ తరగతిలో పిల్లలకి అలవాటు చేసి వాడు ఇప్పుడు బీటెక్ చదువుతున్నారు. ఆ మొక్క అన్ని కూడా ఎర్రచందన మొక్కలు నాటించారు. ఆ ఎర్రచందన మొక్కలు నాటిస్తే ఆ మొక్క అమ్మితే 3 లక్షలు వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ బీటెక్ చదివిన పిల్లలు ఆ ఊరు వస్తే వాళ్ళందరికీ కూడా సన్మానం చేశారు.
కార్యక్రమాలు చేస్తున్నటువంటి స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర, అలాగే స్వచ్ఛ భారత్, స్వర్ణ భారత్. మేము డాక్టర్ హరి శ్రీనివాస్, ఖండవల్లి హోమియో వైద్యశాల వైద్యాధికారిని. అక్కడ ఈ కార్యక్రమాలు ప్రతి మూడవ శనివారం నాడు సాసా కార్యక్రమాలు, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాలలో భాగంగా మాకు రోజుకి 60 నుంచి 70, 80, ఒక్కొక్కసారి 100, 150 మంది పేషెంట్లు వస్తుంటారు సార్. వాళ్ళందరికీ కూడా ఈ మూడవ శనివారం మాత్రం ప్రత్యేకంగా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దాని గురించి ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయడం, అలాగే వచ్చిన ముఖ్యంగా లేడీ పేషెంట్లకి యోగా కార్యక్రమాలు చేయడం, అదేవిధంగా వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయడం, ప్లాస్టిక్ వాడకండి, ప్లాస్టిక్ బాటిల్స్ వాడకండి. మా దగ్గర ఆర్ఓ ప్లాంట్ కూడా మేము స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులే వాడుతున్నాం తప్ప ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ప్లేట్లు వాడటం లేదు సార్. అదేవిధంగా వచ్చే పేషెంట్లు కూడా మీరు మందులు తీసుకోవడానికి వచ్చినా లేదా మీరు ఎక్కడికి క్యారేజ్ తీసుకెళ్ళినా కూడా చేతి సంచులు కూడా గుడ్డ సంచులే వాడండి, ప్లాస్టిక్ సంచులు వాడకండి అని చెప్పి దాదాపు 2015లో అర్ధవరంలో చేసినప్పుడు, అలాగే ఇప్పుడు ఖండవల్లిలో చేస్తున్నప్పుడు వచ్చినటువంటి పేషెంట్లందరికీ మోటివేట్ చేసుకునడం వల్ల ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే చాలామంది అంటే ఉన్న దాంట్లో ఒక కనీసం 60% పేషెంట్లు గుడ్డ సంచితో వస్తున్నారు. మందులు తీసుకెళ్ళడానికి కానీ బయటికి వెళ్ళడానికి కానీ గుడ్డ సంచులతో వస్తున్నారు. ప్లాస్టిక్ యొక్క కవర్లు కూడా, ప్లాస్టిక్ యొక్క గ్లాసులు కూడా వాడకాన్ని కూడా తగ్గించడం మొదలైంది. ఇది మనందరి కర్తవ్యం, మనందరి బాధ్యతగా మనందరి.
రిక్షాలు వేసుకుని డీజిల్ వేసుకొని వెళ్తామండి. తుక్కు మాకు బయటికి డబ్బాలు పట్టుకుని ఎవరో వాళ్ళు పంచాయతీ వాళ్ళు వస్తున్నారని చెప్తారండి. మాకు చాలా సౌకర్యంగా మాకు అందిస్తారండి. బాగా చేశారండి అందరికీ.
విధంగా నేను పంచాయతీ కార్యదర్శిగా వెంకటనగరం గ్రామంలో పనిచేస్తున్నాను. ఈ రోజు బెస్ట్ పంచాయతీగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అవార్డులో భాగంగా వెంకటనగరం ఎన్నిక గుర్తింపు రావడం చాలా ఆనందంగా ఉంది. అయితే దీనికి ముఖ్య కారకులు ఎవరంటే మా గ్రీన్ అంబాసిడర్లు, అలాగే మా పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల కృషి వల్ల ఈ రోజున ఈ అవార్డు వచ్చిందని భావిస్తున్నాను. అంతేకాకుండా జిల్లా గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి మండల పరిషత్ కార్యాలయం వరకు ఉన్నతాధికారులందరూ కూడా నిరంతరం పర్యవేక్షించడం, వారి సలహాలు సూచనలు అందుకుని ఈ రోజున జిల్లాలోనే బెస్ట్ గ్రామ పంచాయతీగా నిలవడం జరిగింది. ఈ వేదికను ఉద్దేశించి చెప్పాలనుకుంటే మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ ఘనత సాధించడానికి ముఖ్య కారణం మా గ్రామంలోని గ్రామస్తుల యొక్క ఆలోచన విధానంలో మార్పు రావడం. అయితే ఈ మార్పు ఒక్క రోజులోనో, ఒక నెలలో, ఒక సంవత్సరంలో వచ్చిందైతే కాదు. దీనికోసం మా పంచాయతీ సిబ్బంది అందరూ కూడా అహర్నిశలు నిరంతరం కూడా పనిచేశారు. సమాజంలో, గ్రామంలో చాలా రకాల వర్గాల ప్రజలు ఉండడం జరుగుతుంది. వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా, వాళ్ళు ఆచరించే విధంగా ప్రతిరోజు సహనంతో చెప్పిన విషయాన్ని మళ్ళీ చెప్పి, పరిశుభ్రత అంటే ఆరోగ్యం అని, పరిశుభ్రత అంటే పరమాత్మ అని, పరిశుభ్రత అంటే ఆర్థిక సమర్థత అని చెప్పి అన్ని వర్గాల వారికి ఏ విధంగా అర్థమైందో ఆయా విధాలుగా మేము చెప్పి ఈ రోజుని ఫలితాన్ని రాబట్టుకోవడం జరిగిందండి.
నమస్కారం అండి. మాది పెరవలి మండలం, ఈస్ట్ గోదావరి జిల్లా. నేను అంగన్వాడీ టీచర్నండి. నా పేరు వరిగేటి నాయనమ్మ. నేను ఈ స్వచ్ఛాంధ్ర అవార్డుకి సెలెక్ట్ అయ్యానండి. ఎందు నిమిత్తం అంటే నేను సరౌండింగ్స్ అన్ని శుభ్రంగా ఉంచుకోవడం, పిల్లల్ని శుభ్రత పాటించడం, తర్వాత స్కూల్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ అంతా తీసేసి స్టీల్ పెట్టి తడి చెత్త పొడి చెత్త పెట్టడం వల్ల నాకు ఈ అవార్డుకి ఎంపిక చేశారండి. అందును బట్టి నారా చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి ధన్యవాదాలు. అలాగే ఆర్డీఓ గారికి, కొవ్వూరు ఆర్డీఓ గారికి కూడా ధన్యవాదాలండి. కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలండి.
నా పేరు తోటమంగ అండి. నేను వెలుగు డిపార్ట్మెంట్లో వేములూరు గ్రామ సంఘం ఆర్గనైజర్గా, సీఏగా పనిచేస్తున్నానండి. అయితే మేము ఇది కిచెన్ గార్డెన్లుకి ఎస్హెచ్జి మెంబర్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి పెరటి దొడ్లో కూరగాయల మొక్కలు అవి వేసుకుని సొంతంగానే కూరగాయలు అవి పండించుకుని తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి మందులేని ఎరువులు వేయకుండా సొంతంగా పండించుకోవాలని అందరికీ తెలియచేసినందున, అలా కిచెన్ గార్డెన్లు డెవలప్మెంట్ చేసినందుకు నాకు గ్రామ సంఘం తరపున ఈ అవార్డు ఇచ్చినందుకు సీఎం గారికి ధన్యవాదములు. అలాగే జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదములు, ఆర్డీఓ గారికి ధన్యవాదములు.
నమస్తే అండి. నా పేరు దుర్గా ప్రసాద్ అండి. మాది ఏలువేనండి, గుండాజాడ మండలం అండి. పొద్దున్న లేస్తామండి, 6:00కల్లా డ్యూటీ ఎక్కుతాం సార్. 6:00కల్లా డ్యూటీ ఎక్కి తడితుక్కు పొడితుక్కు ఊరి మీద వేసుకుంటూ వస్తామండి. అది డంపింగ్ దగ్గర వేసి తడితుక్కు పొడితుక్కు విడివిడిగా వేసి ప్లాస్టిక్ వేరుగా ఇస్తామండి. అది విరివిగా చేసి ప్రజలకి అందిస్తామండి మేము. దీనివల్ల అండి గ్రీన్ అంబాసిడర్ అవార్డు వచ్చింది సార్. దీని ముఖ్యమంత్రి గారు, కలెక్టర్ గారు నాకు అవార్డు ఇవ్వడానికి రమ్మన్నారు సార్. అందరికీ ధన్యవాదాలు సార్.
నా పేరు పులగ వెంకటరెడ్డి. నేను అనపర్తి శ్రీ రామారెడ్డి జిల్లా పరిషత్ బాయ్స్ స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నానండి. ఈ రోజున కలెక్టర్ గారు చేతుల మీదుగా ప్రదానం కాబడేటువంటి స్వచ్ఛ విద్య పురస్కారకి మా పాఠశాల ఎంపికయింది. దీనికి మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ స్వచ్ఛ విద్య పురస్కారం మేము తీసుకోవడానికి మా టీం వర్క్ కారణం. మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు జరుపుతున్నటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలని మా స్కూల్లో విజయవంతంగా అమలు చేస్తున్నామండి. అలాగే పాఠశాల పరిసరాలు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటాయి. పచ్చదనంతో కలకలలాడుతూ ఉంటుంది స్కూలు. మంచి బ్యూటిఫికేషన్తో ఉంటుంది. పర్యావరణానికి కాపాడడానికి మా వంతు ప్రయత్నం చేస్తుంటూ ప్రతి వారం కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాము. ఆ మొక్కలు ఎండిపోకుండా వాటర్ పోయడం, వాటి పెంపుదలకి కూడా మేము కృషి చేస్తున్నాము. ముఖ్యంగా పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో విద్యార్థులకు విద్యాబోధన జరుగుతుంది. ఈ సందర్భంగా మాకు ఈ స్వచ్ఛ విద్యా పురస్కారం ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, అలాగే తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి, అందరికీ, అలాగే రాజమండ్రి నగర కార్పొరేషన్ వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all. Thank you.